డ్యూటీకి అయితే టైం అవుతుంది, పని అయితే తీరింది. కానీ పువ్వులు అంటే ఇష్టం కాబట్టి పువ్వులు అయితే చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. అందులోకి వెళ్ళి నా ఇంట్లో కాదండి, పక్కింటి వాళ్ళే. అందులోకి వెళ్ళి ఇదైతే ఇంకా చాలా బాగుంది కదా కదా. అయితే నేనైతే అల్లుతున్నా, ఎలా అల్లాలో మీరైతే చూడండి తొందరగా అవ్వడానికి, ఓకేనా? నేనైతే పూలు అల్లుతున్నాను. ఎంత బిజీగా ఉన్నా కానీ పువ్వులు మాత్రం కౌగిళ్ళ సంకెళ్ళు నేనాడనా, ఓకేనా? ఇదిగోండి ఇలా ఫాస్ట్గా ఫస్ట్ దానికైతే రెండు చుట్టు చుట్టాలి. ఇలా ఎగ్గితే పోతుంది, ఇలా అనేసి ఇలా ఎగ్గాలండి. ఇలా ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా మనం చేసుకోవాలి. ఇంట్లో పని చేసుకొని పువ్వులు కుచ్చుకొని పువ్వులు పెట్టుకోవాలంటే సాయంత్రం తెంపరు, నేను వచ్చేసరికి టైం అవుతుంది కాబట్టి సాయంత్రం తెంపలేను కదా, అందుకనేసి నా ఫేస్ కనబడకుండా పర్వాలేదు. పూలు మాత్రం బాగున్నాయండి, పూలు అయితే కనబడాలి. పువ్వులు అంటే ఎంతమందికి ఇష్టం, ఆడవాళ్ళకి అందరికీ ఇష్టం కదా. కానీ కొంతమందికి, మా పిల్లలకైతే ఇష్టం లేదు తెలుసా, వాళ్ళు పూలే పెట్టుకోరు, మేము బలవంతంగా పెట్టినా పెట్టుకోరు అక్క పిల్లలు. కానీ పువ్వులు పెట్టుకోవాలి కదా. జడ వేసుకున్న తర్వాత ఎంత చిన్న జడ ఉన్నా ఎంత పెద్ద జడ ఉన్నా కానీ అందులో పూల జడ అంటే కదా. నా మ్యూజిక్కి మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను ఇంకా దూసుకోలేదు, రెడీ కాలేదు. కానీ వీడియో మాత్రం ఓకే, అందరు నన్ను రోజు చూసేవాళ్ళే కదా, అందరు నా వాళ్ళే కదా, ఓకేనా? నాకైతే చాలా ఇష్టం అండి ఇలా వీడియో తీయడం, ఇలా న్యాచురల్గా వీడియో తీయడం. అయితే ఇవైతే మా ఇంట్లో అయితే కాదు పువ్వులు, కానీ రెండు రోజు పెట్టుకొని పోతున్నా కానీ సగం మూసిపోతున్నాయి, తొందరగా అయిపోతున్నాయి, ఎండిపోతున్నాయి తెలుసా పువ్వులు. పువ్వులు ఎండిపోకుండా ఉండాలంటే జడలో ఏం చేయాలో అది మాత్రం టిప్పు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగో నేను అల్లుతున్నాను, ఒకవైపు నుండి ఒక్కొక్కటి ఊసిపోతుంది. ఎందుకో నేను పూలు బాగానే అల్లుతున్నాను కానీ ఎందుకు అవుతుందో అలా నాకు అర్థం అవ్వట్లేదు అబ్బా.
ఎంత ఫాస్ట్గా వెళ్దామనేసి అన్నా కానీ ఎన్ని నిమిషాలు అవుతుందో చూస్తా నేను. ఇన్నెన్ని పూలు అల్లడానికి ఎన్ని నిమిషాలు పడుతుందో నేను చూస్తా. చూడండి, ఇలా మీరు నేర్చుకోండి. పువ్వులు అల్లడానికి రాని వాళ్ళు, చిన్నప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తే మల్లె పువ్వులు తీసుకొచ్చేవాళ్ళు. నాకు రాకపోయేది. పిన్ని వాళ్ళ ఇంట్లో చాలా చాలా ఉండేదాన్ని. మా పిన్ని చాలా బాగా చూసేది. అక్కడికి వెళ్తే మా చిన్నమ్మ బిడ్డలు ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా పూలు అల్లేవారు. వాళ్ళతో పాటు నేను నేర్చుకున్నాను. కానీ వాళ్ళంతా ఫాస్ట్గా అల్లలేదు లేవు అప్పుడు. అంటే మేము ఎప్పుడో ఒకసారి పోయేవాళ్ళం కదా, వాళ్ళు రోజు అల్లేవాళ్ళు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ అల్లేవాళ్ళు. నేను ఎప్పుడో ఒకసారి వాళ్ళు అల్లేదాన్ని కాబట్టి ఇలా మెల్లమెల్లగా అయితే నేర్చుకున్నాను. చాలా బాగున్నాయి కదా. అసలు మల్లె కంటే కాగడి మల్లెనే ఒక వాసన లేదు కానీ హైలైట్గా ఉన్నాయండి. అసలు తెలుసా ఎంత బాగా జడలలో ఇవే అసలు హైలైట్ కనబడుతున్నాయి. ఆయన కొన్ని పూలు ఉన్నా కానీ పెద్ద దండ అవుతుందండి. ఇదో ట్రిప్పు, ఇదో టిప్ అండి. ఎన్ని కొన్ని ఎన్నెన్ని పూలున్నా సరిపోతుంది. అదే మన పూలు ఎన్నెన్ని ఉంటే ఇంతే అవుతుంది కదా. ఈ కాగడి మల్లెలు మాత్రం ఒక వాసన లేదు కానీ చాలా అందంగా. ఏంటి టీ మాత్రం నేను తెచ్చుకున్నాక తాగలేదబ్బా. రెండు రెండు పనులు చేయాలి ఒక్కొక్క పనికి. ఒక పని నేను టీ తాగడం మర్చిపోయాను చూడండి. కానీ ఎందుకంటే అన్నీ చేస్తున్నావు కనబడతావా అనేసి కొంతమంది నాకు కామెంట్ పెట్టచ్చు, కానీ నాకు టైం అవుతుంది కాబట్టి రెండు మూడు పనులు ఒకటేసారి చేయాలి. ఇలా సౌండ్ వేసి తాగుతూనే బాగుంటుందబ్బా మనం అనుకుంటాము. అందుకనేసే ఏంటి హాసిని సినిమాలో కరెక్ట్ తీసింది. ఎందుకంటే ఇలా సౌండ్ వస్తేనే చాయ్ తాగినంత ఫీలింగ్ సూపర్. నేను సౌండ్ తక్కువ చేస్తున్నాను కారణం ఏంటి మీకు తెలిసే కదా, నేను లైవ్లో పడుకుంటాను అప్పుడు అప్పుడు గుర్రు కొడతాను. ఇది సౌండ్ తక్కువ నా సౌండ్ కంటే. నా శ్రేయోభిలాషులందరికీ హాయ్ అండి. నా హాయ్ నా అభిమానులకు అందరికీ, నా సపోర్టర్స్, అభిమానులు కాదండి సపోర్టర్స్ అనుకుంటా కదా. అభిమానులు అంటే నేను యాక్టర్ని అయిపోతానబ్బా. అయ్యో నేను అల్లుతున్నా నీవు ఊసిపోతున్నాయి ఏంటబ్బా? ఇదే మాయా బాబు, ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మందా. ఇలా చేస్తే ఎలా పువ్వులు? నేను కనీసం వీడియో తీసుకుంటున్నాను, మీరు కొంచెం గప్చుపుండండి, ఊసిపోకండి. కనీసం అల్లెంతసేపు అయినా బాగుండాలి కదా. అరే భారతి ముస్తల్లిందనేసి కొంచెం కామెంట్లు వస్తాయి. ఇది అయితే చాలా బాగుంది కదా కలర్, ఎంత బాగుంది చూడండి. నాలాగా బ్లాక్ ఓకేనా? దండ అల్లడం మాత్రం ఇలా నేర్చుకోండి, ఓకేనా? ఇందులో మా చెల్లెలే నేర్చుకోవాలి నా వీడియో చూసి. ఇద్దరు చెల్లెళ్ళకు ఇద్దరా? ఆహా, అక్కకు రాదు, చెల్లెకి రాదు. ఒక చెల్లెకి వస్తుంది, ఒక చెల్లెకి రాదు. మళ్ళీ నాకంటే పెద్ద అక్కకు రాదు. వాళ్ళే చూడాలి అసలు నా వీడియోని కదా ఫ్రెండ్స్, చెప్పండి. వాళ్ళు చూస్తేనే కదా వాళ్ళు అల్లడానికి వస్తుంది. రోజు నన్ను అల్లిమంటారు పూలు తెచ్చుకుంటే. మీరైతే చూడండి అక్క, అక్క చెల్లి, సరోజ చెల్లి, పెద్దక్క, పద్మక్క చూడు ఈ పూలు అల్లడం ఎలా ఉంటుందో నువ్వైతే చూసి నేర్చుకో అక్క. ఇదిగోనబ్బా, ఇంత జడ, ఇంత పూలైంది కదా. మళ్ళీ జడలో పెట్టుకున్న తర్వాత కూడా చూపెట్టాలా? చూపెట్టాలా మరి చెప్పండి ఒకసారి. ఓకేనండి, బాయ్ అండి. పూలు అయితే అయిపోయినాయి. అవి చిన్న మొగ్గ మొగ్గలు, ఇంత పూలు. నాకు పూలు అంటే చాలా ఇష్టం. Okay, bye. అందరు ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి అబ్బా. నన్ను కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఒక చిన్న తాడు కాదబ్బా, పెద్ద తాడు కట్టి నన్ను గుంజండి కొంచెం ముందుకి. ఓకే, thank you అండి అందరికీ.